మన తెలంగాణ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించినటువంటిది 26 తారీఖున 26వ తారీఖున మన ఎమ్మెల్యే గారు సీఎం గారి ఆదేశాలను దృష్టిలో ఉంచుకొని 4 పథకాలు గురించి మాట్లాడిండు. అవి ఈరోజు రైతులకు ఇది బ్యాంకులలో రైతు భరోసా డబ్బులు పంపించడం జరుగుతుంది. అందరూ సంతోషంగా ఉండి మాకు న్యూస్ కూడా పెడతారు, very good very good CM గారు వెరీ గుడ్ అని మాట్లాడుతున్నారు. అందుకనే ఈరోజు మండల పార్టీ తరఫున వారికి కృతజ్ఞతలు. నెక్స్ట్ ఏంటంటే ఆ రోజు ప్రకటించినట్టు 4 ప్రకటించాడు. ఇందిరమ్మ ఇల్లులు, రైతు భరోసా, రైతు ఆత్మీయ భరోసా, తర్వాత రేషన్ కార్డులు, ఇలాంటి అన్నీ కూడా రావడానికి సిద్ధంగా ఉన్నాయి. ఏ ఒక్క రైతు కూడా దీనికి భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే బీఆర్ఎస్లో ఉన్నటువంటి లీడర్స్ ఏదైతున్నారో కలబొల్లి మాటలు చెప్పి ఇది రావట్లేదు అది రావట్లేదు మాట్లాడుతున్నారు. గతంలో పోలిస్తే కేసీఆర్ కంటే 100కు 100% రేవంత్ రెడ్డి ఇలా పనిచేసి చూపెడతాడు. ఆ ఘనత కాంగ్రెస్ పార్టీదే. కానీ కళ్ళబొల్లి మాటలు ప్రజలు నమ్మొద్దిగా. వాళ్ళ పని అయిపోయింది, వాళ్ళని చల్లని రూపాయి కింద లెక్కేసుకోవాలి. ఎందుకంటే ఎలక్షన్ వస్తుంది కదా, ఇది ఇవ్వలేదు అది ఇవ్వలేదు అని మాయమాటలు చెప్తారు. ప్రజలారా వాళ్ళని మాత్రం నమ్మడానికి వీల్లేదు. ఎందుకంటే 1 by 1 1 by 1 అన్నీ వస్తాయి, భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పటికే రైతు రుణమాఫీ 1 by 1 వస్తూనే ఉన్నాయి, కొంతమంది కవర్ అయితేనే ఉన్నాయి. రైతు భరోసా కూడా ఈరోజు మన బయ్యారం గ్రామంలో కానీ జానంపేట గ్రామంలో కానీ అక్కడక్కడ కొన్ని కొన్ని గ్రామాలలో అక్కడికి కొన్ని కొన్ని పడ్డాయి రైతు భరోసా డబ్బులు. అవి కూడా మిగతా వాళ్ళకు కూడా వస్తాయి, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మాయమాటలు నమ్మొద్దు, ప్రజలు మోసపోవద్దు. ఎందుకంటే బీఆర్ఎస్ వాళ్ళని వాళ్ళు నేర్చుకున్న అబద్ధాలు అట్లున్నాయి. ఎందుకంటే గతంలో 10 సంవత్సరాలు నేర్చుకున్న అబద్ధాలు ఇప్పుడు చెప్తున్నారు. అవి నిజం కాదు, వాళ్ళ మాటలు నిజం కాదు. ప్రజలారా గుర్తుంచుకోండి. అన్ని ఏదైతే 6 గ్యారెంటీ అన్నాడో రేవంత్ రెడ్డి గారు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. 1 by 1 మనం తొందరపడాల్సిన అవసరం లేదు, ఖచ్చితంగా ఇస్తాడు అనేది నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.